ఏలూరు జిల్లా చింతలపూడి నియోజకవర్గం చింతలపూడి మండలంలోని శివాపురం గ్రామంలో జయహో బీసీ కార్యక్రమాన్ని తెలుగుదేశం పార్టీ ఉత్సాహపూరిత వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి చింతలపూడి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరు కాగా, తెలుగుదేశం పార్టీ చింతలపూడి నియోజకవర్గ మార్కెటింగ్ యార్డ్ మాజీ చైర్మన్ జగ్గవరపు ముత్తారెడ్డి, తెలుగు రైతు ఏలూరు జిల్లా అధ్యక్షులు గుత్తా వెంకటేశ్వరరావు, చింతలపూడి మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మాటూరి వెంకటరామయ్య తదితరులు కార్యక్రమానికి హాజరయ్యారు. బీసీలకు తెలుగుదేశం పార్టీ చేయబోయే కార్యక్రమాలను వివరించారు.
ఈరోజు శివాపురంలో మరి ప్రచార ప్రచారానికి విచ్చేసిన శివాపురం గ్రామస్తులు, పెద్దలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, అభిమానులకి నా యొక్క నమస్కారములు. మరి అదేవిధంగా మనం ప్రచారం ముగించుకొని ఈ రోజున ఇక్కడ మనం జయహో బీసీ జరుపుకుంటున్నాం. మనము ప్రతి నియోజకవర్గంలో, గ్రామంలో, క్లస్టర్ లెవెల్లో, యూనిట్ లెవెల్లో జయహో బీసీ అన్ని చోట్ల జరుపుకుంటున్నాం. మనం ముఖ్యంగా జయహో బీసీ ఎందుకోసం జరుపుకుంటున్నాం అనే విషయం మనం అర్థం చేసుకోవాలి. ఇందాక పెద్దలు చాలా మంచి మాటలు చెప్పారు. ఈ వైసీపీ ప్రభుత్వం ఎలా మోసం చేస్తుందనేది, మరి బీసీలకి ఎటువంటి అన్యాయం చేస్తుందనేది వారి మాటలో చెప్పడం జరిగింది. జయహో బీసీ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, గతంలో తెలుగుదేశం హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో మరి బీసీలకి ఎటువంటి ప్రయోజనాలు, ఎటువంటి పథకాలు, ఎటువంటి కార్పొరేషన్ ఫండ్స్ కానివ్వండి, ఎటువంటి లాభాలు మరి బీసీలకి చేసింది తెలుగుదేశం హయాంలో. మరి ఈ రోజున వైసీపీ ప్రభుత్వంలో బీసీలు ఏ రకంగా మోసపోతున్నారు, ఏ రకంగా ఆర్థికంగా వెనకబడి వెనకబడిపోయి ఉన్నారు. మరి రాబోయే రోజుల్లో తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు ఎటువంటి సంక్షేమ పథకాలు కానివ్వండి, వారికి సంబంధించిన కార్పొరేషన్ ఫండ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మరి బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టో పెట్టడం జరిగింది. ఇవి మనం బీసీలకి చెప్పడం, ప్రజలకి అర్థమయ్యేలా చెప్పడమే ఈ జయహో బీసీ యొక్క ముఖ్య ఉద్దేశం. మరి పంతొమ్మిది వందల ఎనభై ఏడులో అన్న ఎన్టీఆర్ గారు ఇరవై శాతం బీసీలకు స్థానిక సంస్థల్లో రిజర్వేషన్ కల్పిస్తే దాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు ముప్పై నాలుగు శాతం వరకు పెంచారు బీసీలకి స్థానిక సంస్థల్లో రిజర్వేషన్. మరి జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని ఇరవై నాలుగు పర్సెంట్కి తగ్గించడం జరిగింది.
మరి రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీలకు స్థానిక సంస్థల్లో మళ్ళీ ముప్పై నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తామని బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టో చెప్పడం జరిగింది. మరి బీసీలో ఎన్నో ఉపకులాలు ఉన్నాయి. చేనేత కార్మికులు కానివ్వండి, మత్స్యకారులు కానివ్వండి, రజకులు కానివ్వండి, గౌ గౌడులు కానివ్వండి, యాదవులు కానివ్వండి, కమ్మరి కుమ్మరి ఇలాంటి చెప్పుకుంటూ పోతే వందకు పైగా ఉపకులాలు ఉన్నాయి. మరి బీసీలో చాలామంది కూడా చేతి వృత్తి చేసి వారి జీవనం గడుపుకుంటూ ఉంటారు. మరి చేతి వృత్తి పనుల వల్ల వాళ్ళు శారీరకంగా చాలా ఇబ్బందులు పడతారు. కొంచెం నలభై ఐదు ఏళ్ళు నలభై ఐదు ఏళ్ళు దాటిన తర్వాత వారికి మరి చాలా సమస్యలు ఆరోగ్యపరంగా వస్తాయి. ఇవన్నీ ఆలోచించి నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి బీసీలకి యాభై సంవత్సరాలకే నాలుగు వేల రూపాయల పెన్షన్ బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. నేను గత కొన్ని కొన్ని నెలల నుంచి కూడా చాలా బీసీలో ఉన్న ఉపకులాలని కలవడం జరిగింది. దాంట్లో భాగంగా నాయ బ్రాహ్మణులు కలిశాను, వారి యొక్క సమస్యలు చెప్పడం జరిగింది. మరి గౌడ సంఘాలు కలిశారు, వారి యొక్క సమస్యలు చెప్పడం జరిగింది. అలాగే రేపు మరి యాదవులు ఆత్మీయ సమావేశం మరి పెట్టుకుంటున్నారని చెప్పి ఇందాక పిల్లల శ్రీ యాదవ్ చెప్పారు. ఇవన్నీ చూస్తుంటే మరి బీసీ సోదరులు ఏ రకంగా ఈ వైసీపీ ప్రభుత్వంలో మోసపోయారు, మరి వాళ్ళ బాధ చెప్పుకోవడానికి, వాళ్ళ గోడు చెప్పుకోవడానికి మనందరూ కూడా ఐక్యతగా ఉండి ఇలా ఆత్మీయ సమావేశాలు చెప్పుకొని వారి యొక్క సమస్యలు వివరించడం జరుగుతుంది. ఇందాక పెద్దలు చెప్పారు, తెలుగుదేశం అంటే బీసీ, బీసీ అంటే తెలుగుదేశం. బీసీ అంటే అది బ్యాక్వర్డ్ క్లాస్ కాదు, కాకపోతే అది బ్యాక్ బోన్ క్లాస్. ఒకసారి మీరు అందరూ కూడా ఊహించుకోండి, బీసీలో ఉన్న ఉపకులాలు మీరు చేసే వృత్తి ఒకరోజు మీరు ఆపేస్తే ప్రపంచం మొత్తం స్తంభించిపోతుంది. మరి అంత శక్తి ఉంది బీసీ బీసీల చేతుల్లో. ఈ రోజున మరి బీసీలు మన తెలుగుదేశం హయాంలో బీసీ స్టడీ సర్కిల్స్ పెట్టామండి. పిల్లలు ఎవరన్నా కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా బ్యాంకింగ్ కానివ్వండి, రైల్వేస్ కానివ్వండి, గ్రూప్స్ కానివ్వండి, ఇట్లా సివిల్స్కి ప్రిపేర్ అవ్వాలన్నా మరి స్టడీ సర్కిల్లో చదువుకోవడం జరుగుతూ ఉంది. ఆనాడు తెలుగుదేశం హయాంలో నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో దాదాపు పదివేల మంది బీసీలు ఈ బీసీ స్టడీ సర్కిల్స్ ద్వారా లబ్ధి పొందితే మనము రెండున్నర కోట్లు ఖర్చు పెట్టాం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు. ఈ రోజున వైసీపీ ఈ బీసీ స్టడీ సర్కిల్స్ ద్వారా కేవలం నూట యాభై బీసీ స్టూడెంట్సే దీనివల్ల లబ్ధి పొందారు. వారు పెట్టిన ఖర్చు ఓన్లీ నాలుగున్నర లక్షలే. మరి ఏమైనా ఈ డబ్బులన్నీ కూడా డెబ్బై ఐదు వేల కోట్లున్న బీసీ సప్లాన్ ఫండ్స్ నిధులు జగన్మోహన్ రెడ్డి ఎటు దారి మళ్లించాడు.
ఇవన్నీ కూడా రేపు ఎన్నికల్లో జనాల్ని ఓట్లు నోట్ల ద్వారా కొన్నామని చెప్పి మనకి కార్పొరేషన్ నుంచి వచ్చే సప్లాన్ ఫండ్స్ అన్నీ కూడా మళ్లించడం జరిగింది. రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో బీసీల సంక్షేమం కొరకు, మరి మీ స్వయం ఉపాధి కొరకు, మీ ఆర్థిక సుస్థిరత కొరకు లక్షన్నర కోట్లు ఐదేళ్లలో మరి ఖర్చు పెట్టడం జరుగుతుందని మన బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టో చెప్పడం జరిగింది. దాంతోపాటు మరి బీసీలు ఎవరన్నా పీజీ చదువుకుంటే ఆ ఫీజు రీఎంబర్స్మెంట్ కూడా చేయడం జరుగుతుంది రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ కూడా ప్రభుత్వం వచ్చాక. మరి బీసీలకు కమ్యూనిటీ హాల్స్ కానివ్వండి, బీసీలకు భవనాలు కానివ్వండి, బీసీలకు రోడ్లు కానివ్వండి, రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏడాదిలో పూర్తి చేస్తామని బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టో పెట్టడం జరిగింది. మరి ఎవరన్నా కూడా యాక్సిడెంట్లో చనిపోతే ఐదు లక్షలున్న చంద్రన్న బీమా అది పది లక్షలు పెంచడం జరిగింది రేపు తెలుగుదేశం జనసేన బీజేపీ ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత. మరి బీసీలు ఎవరన్నా కూడా విదేశాల్లో చదువుకోవాలంటే ఎటువంటి షరతులు లేని మంజూరు చేసి వారు విదేశాల్లో చదువుకోవడం కూడా మరి సదుపాయం కల్పించారు బీసీ డిక్లరేషన్ మేనిఫెస్టోలో. మరి బీసీలకు ప్రత్యేక రక్షణ చట్టం ఈ వై
జయహో బీసీ కార్యక్రమానికి విచ్చేసిన మన పెద్దలు, సీనియర్ నాయకులు, మా అందరికీ గురువు అయిన ముత్తారెడ్డి గారికి, అలాగే ఈ స్టేజీ మీద ఉన్న మన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి గారైన సొంగ రోషన్ కుమార్ గారికి, స్టేజీని అలంకరించిన పెద్దలకు, జనసేన పార్టీ నాయకులకు, బీజేపీ నాయకులకు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, సోదర సోదరీమణులకు, పత్రికా విలేకరులకు అందరికీ నా ధన్యవాదాలు. ఈ రోజున మనం ప్రతి ఊర్లోనూ ఈ కార్యక్రమం జరుగుతున్నాం. ఈ కార్యక్రమం రోజు రోజుకి రోజు రోజుకి దినదినాభివృద్ధి చెందుతుంది. మన తెలుగుదేశం పార్టీ వచ్చాకే బీసీలు అనేవాళ్ళని గుర్తింపు తీసుకొచ్చి ఈ బీసీలకు అనేక రకమైన సంక్షేమ పథకాలు ఏర్పాటు చేసి వీళ్ళను కూడా బీసీలను గుర్తించి తెలుగుదేశం పార్టీలో వెన్నుముకగా ఉంచారు. అలాగే ఈ బీసీలకే మన రాష్ట్ర పార్టీ అధ్యక్ష పదవి కూడా మన బీసీలకే ఇచ్చారు. ఇప్పుడు మనం ముందున్న కర్తవ్యం ఏంటంటే రేపు జరగబోయే ఎన్నికలకు మన సొంగ రోషన్ కుమార్ గారిని, అలాగే మన పుట్టా మహేష్ యాదవ్ గారిని అఖండ విజయంతో గెలిపించి ఈయన్ని అసెంబ్లీకి ఆయన్ని పార్లమెంటుకి పంపుతారని, ఇప్పుడు మన మేనిఫెస్టోలో బీసీలకు కూడా మొన్న మన నారా చంద్రబాబు నాయుడు గారు రిలీజ్ చేశారు. యాభై సంవత్సరాలకు కూడా పెన్షన్ ఇస్తామన్నారు. కానీ
వ్యక్తి మనసున్న మహారాజు. ఈ రోజు సేవ కలిగిన వ్యక్తి రాజకీయాలు ఉంటే ఎంతో సుఖం పేదలకి. రాజకీయాలంటే పేద ప్రజల్ని అందరినీ సమానం చూసుకునే గుణం కావాలా. ఏదో వచ్చాం, గెలిచాం, పోయాం అనేది కాదు. నిత్యం అధికారం ఉన్నా రెండు వేల తొమ్మిదిలో, పద్నాలుగులో, పంతొమ్మిదిలో టిక్కెట్ ఆశించిన చంద్రబాబు నాయుడు గారు టిక్కెట్ ఇవ్వపోయినా ఈ రోజు పది సంవత్సరాలు చింతలపూడి గారికి సేవ చేసినందుకు ఆ భగవంతుడు చంద్రబాబు నాయుడు మనసులో సొంగ రోషన్ మనకి ముద్దు బిడ్డగా పంపించారు. ఇది మనం గెలిపించుకున్నట్లయితే రేపు పొద్దున రాబోయే రోజుల్లో స్థానిక సమస్యలు ఆయన పది మంది టీములు పెట్టుకొని చింతలపూడి నియోజకవర్గం మొత్తం ఆయన కంప్యూటర్లో ఉంది. ఆయన కొత్త కాదు, ఈ నియోజకవర్గంలో కొత్త కాదు, మొత్తం సర్వం తెలుసు. అన్ని కూడా అధ్యయనం చేసి మనకి గెలిపించినట్లయితే రాబోయే రోజుల్లో నియోజకవర్గంలో సమస్యలన్నీ కూడా అసెంబ్లీలో చెప్పి ముఖ్యమంత్రి దగ్గర తెచ్చే వ్యక్తి సొంగ రోషన్. ఈరోజు జై హో బీసీ, చంద్రబాబు నాయుడు, ఎన్టీఆర్, బీసీ అంటేనే టీడీపీ, టీడీపీ అంటేనే బీసీ. ఈ రోజు నా స్టేజీ మీద ఇద్దరు బీసీ సోదరులు సర్పంచ్ అయ్యారు, ఎంపీపీ అయ్యారంటే ఒక టీడీపీది సెలవది. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు వల్ల అనేక మంది బీసీ సోదరులు స్పీకర్లు అయ్యారు, మంత్రులు అయ్యారు, కేంద్రంలో మంత్రులు అయ్యారు, ఎర్రన్నాయుడు కేంద్ర మంత్రి అయ్యారు. చంద్రబాబు కావాలా? ఒక్కసారి మే పదమూడున ఆలోచించి నిర్ణయం తీసుకోవాల్సిందిగా చెప్తున్నాను. మీరు తొందరపడి ఓట్లు వేసినట్టయితే ఇప్పటికే ఇరవై సంవత్సరాలు వెనకపోయింది, భావి తరాలకి మన వయసు అయిపోయింది. మన పిల్లల కోసం మన సరైన నిర్ణయం తీసుకోవాలా? ఈ రోజు ఇరవై ఏళ్ళు వెనకపోయింది, ఇరవై ఏళ్ళు వెనకపోయింది, ఎంతో నష్టపోయింది మన రాష్ట్రం. కాబట్టి అన్ని వర్గాలు, రైతులు కానీ, కార్మికులు కానీ, ఏ విద్యావంతులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ఏ ఒక్కరు కూడా వదిలిపెట్టకుండా మొత్తం దోసుకొని ఆయన సొంత కాలంలోకి తీసుకుపోయాడు. జగన్మోహన్ రెడ్డి సేవ చేయడానికి రాలా, దోసుకోవడానికి వచ్చాడు. ఒక్కసారి గమనించండి. అది సోదరులారా, మీరు గుర్తుంచుకోండి, కళ్ళబొల్లి కబుర్లు చెప్తారు, ఎన్నో ఫేక్ న్యూస్ వస్తున్నాయి, ఎన్నో మోసాలు చెప్తున్నారు. జగన్నాటకం ఆట మొదలుపెట్టిండు, ఆ జగన్నాటకాన్ని తిప్పుకొట్టాలా ఆసన్నమైంది. ఈ ముప్పై రోజుల్లో, ముప్పై రోజులే ఉంది, ఇరవై తొమ్మిది రోజులే ఉంది. జాగ్రత్తగా వాళ్ళు డబ్బిస్తే తీసుకోండి, మన ఓటు.
కార్యక్రమాలు అత్యంత విజయవంతంగా కొనసాగుతున్నాయి. దీనికి ముఖ్య కారణం బీసీ సోదరులు అనేది ముఖ్యంగా చెప్పాలండి. ఎందుకంటే టీడీపీ స్థాపించినప్పటి నుంచి కూడా బీసీ బీసీల్లో ఒక పెద్ద పెద్ద నాయకులను తయారు చేసింది తెలుగుదేశం పార్టీ. అదేవిధంగా గత రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్లో మనం ఎక్కడో తప్పు చేసాము. ఆ తప్పుని మళ్ళీ రిపీట్ కానివ్వకుండా మనందరం కూడా కలిసికట్టుగా బీసీ సోదరులందరూ కూడా రెండు వేలు ఇరవై నాలుగులో మన చింతలపూడి కాన్స్టిట్యున్సీ సొంగ రోషన్ కుమార్ గారు, అదేవిధంగా ఎంపీ అభ్యర్థి పుట్టా మహేష్ గారు విజయంలో మీరందరూ కూడా ప్రధాన పాత్ర పోషించాలని చెప్పేసి సభావేదికగా కోరుకుంటున్నాను. అదేవిధంగా నిన్న రాత్రి నుంచి కూడా జగన్ నాటకం మళ్ళీ మొదలైంది. మీరందరూ కూడా అబ్జర్వ్ చేశారు. అక్కడ పూలదండతో ఆయన గీసుకుంటే రాళ్లతో దాడి చేశారని చెప్పేసి మొదలుపెట్టాడు. మీరందరూ కూడా దీన్ని తిప్పికొట్టకపోతే కనుక ప్రజల్లోకి ఇది నిజమని చెప్పి వెళ్తుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా దీన్ని ప్రతి ఒక్కరికి, చదువుకున్న వాళ్ళకి, చదువులేని వాళ్ళకి, ప్రతి ఒక్కరు కూడా మీరు తెలియజేయాల్సిన బాధ్యత ప్రతి కార్యకర్త మీద ఉందని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా నిన్న సార్తో పాటు మేము హైదరాబాద్ వెళ్ళడం జరిగింది. హైదరాబాద్లో నిజంగా చెప్పాలంటే మన సొంత చింతలపూడిలో ఉన్నట్టే ఆ కార్యక్రమం నిర్వహించినటువంటి నిర్వాహకులందరూ కూడా నేను ఈ సభ నుంచి వాళ్ళందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ ఎంతటి అవకాశం ఇచ్చినటువంటి పెద్దలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ, సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం, సొంగ రోషన్ కుమార్ గారి నాయకత్వం.
జై జై జనసేన, జై జై బీజేపీ. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కార్యకర్తలకు, నాయకులకు, స్టేజీని అలంకరించినటువంటి పెద్దలందరూ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు జయహో బీసీ కార్యక్రమం ద్వారా మనకు బీసీలకు టీడీపీ అండ, టీడీపీకి బీసీ బీసీల అండ అనే కాన్సెప్ట్తో అయితే ఉన్నాము. మనం సొంగ రోషన్ కుమార్ గారిని గెలిపించి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రిని చేయవలసిందిగా అందరినీ ప్రార్థించి కోరుతున్నాను.
జనసేన.
ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి ఉమ్మడి అభ్యర్థి చింతలపూడి నియోజకవర్గం సొంగ రోషన్ కుమార్ గారికి, అలాగే పెద్దలు ముత్తారెడ్డి గారికి, మండల పార్టీ అధ్యక్షులు మాటూరు వెంకటరావు గారికి, ఈ ప్రతి ఒక్కరు కూడా టీడీపీ కుటుంబ సభ్యులకు, నాయకులకు, కార్యకర్తలకు, అభిమానులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. తెలుగుదేశం పార్టీ అంటే బీసీ, బీసీలు అంటే టీడీపీ. ఈరోజు మన చింతలపూడి నియోజకవర్గానికి సొంగా రోషన్ కుమార్ రావటం అంటే మన నియోజకవర్గ ప్రజలు చేసుకున్న అదృష్టం అది. కంపల్సరిగా సొంగా రోషన్ కుమార్ గారు భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. అట్లాగే ఎంపీ గారు కూడా పుట్టా మహేష్ యాదవ్ గారు కూడా భారీ మెజార్టీతో, అతి భారీ మెజార్టీతో గెలవబోతున్నారు. చింతలపూడి గెలుస్తున్నాం, సీఎం ముందే. జై టీడీపీ, జై జనసేన, జై బీజేపీ.